kcr రాష్ట్రాన్ని సగబెడితే కాంగ్రెస్ ఎగబెట్టుడు, రాష్ట్రాన్ని పండబెట్టుడు తప్ప చేసిందేమీ లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు విమర్శించారు. kcr కరెంటును సగబెట్టిండు, మంచినీళ్లు సగబెట్టిండు, పల్లెటూరు పట్టణాలను సగబెట్టిండు. రేవంత్ రెడ్డి ఏమో అన్ని ఎగబెట్టుడు, ఎండబెట్టుడు, రాష్ట్రాన్ని పండబెట్టుడు తప్ప ఏమీ చేయలేదని ఆయన వ్యాఖ్యానించారు.
ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. ఓపిక లేని, తెలివిలేని సీఎం రాష్ట్రాన్ని నడుపుతున్నాడని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు పాలన చేతకావడమే లేదని వ్యాఖ్యానించారు. సీఎం కథ చూస్తే ముఖం బాగాలేక ఎనకట ఎవరో అద్దం పగలగొట్టినట్టుంది అని ఎద్దేవా చేశారు. అధికారంలోకి రాకముందు అడ్డమైన అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి ఇప్పుడు నడప చాతనైతలేదు అని అంటున్నారని మండిపడ్డారు. తెల్లారితే లేస్తే కేసీఆర్ను తిట్టుడు తప్ప ఇంకోటి లేదని వాగ్బాణాలు సంధించారు. మేము రెండు వేల రైతుబంధు ఏమైంది అని అంటే లాగుల తొండలిస్తా, రెండున్నర వేలు ఇస్తానంటివి ఏం సంగతి అంటే నీ పేగులు మెడలేసుకుంటా, తులం బంగారం ఏమైంది అని గట్టిగా అడిగితే గుడ్లు పీకి గోటీలాడుకుంటా, ఇట్లా బెదిరించుడు, పచ్చి అబద్ధాలపై పరిపాలన చేయడం అలవాటు చేసుకున్నారు అని విమర్శించారు. పాలన చేతగాకే అప్పుల పేరుతో రేవంత్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని కేటీఆర్ విమర్శించారు. kcr రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండని కాంగ్రెసోళ్లు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒకటే బాకా ఊదుతున్నారు. ఒక మంత్రేమో ఆరు లక్షల కోట్లు అంటారు. మరో మంత్రి ఏడు లక్షల కోట్లు అప్పు అంటారు. ముఖ్యమంత్రేమో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు అని అంటాడు. పరిపాలిస్తున్న మీకే స్పష్టత లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. తెలంగాణ అప్పులపై ఓ బీజేపీ ఎంపీ పార్లమెంట్లో అడిగితే kcr గద్దెనెక్కినాడు రెండు జూన్ రెండు వేల పద్నాలుగు నుంచి డెబ్బై రెండు వేల కోట్ల అప్పు ఉంటే kcr గద్దె దిగినాడు మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు మాత్రమేనని కేంద్రం స్పష్టం చేసిందని వివరించారు. దీంట్లో వారసత్వంగా వచ్చిన పాత అప్పు డెబ్బై రెండు వేల కోట్లు తీసేస్తే పదేండ్లలో kcr చేసిన అప్పు రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల కోట్లు మాత్రమేనని తేల్చి చెప్పారు.